నిన్న సభ్యులు ఎక్కువ లేకపోయి మంది లేకపోయినా చాలా వివరంగా మాట్లాడే అవకాశం కలిగింది. దానికి సంబంధించి నిన్న నేను ప్రస్తావన చేశాను. ఇది వాస్తవక వాస్తవానికి దగ్గరలో ఉన్న బడ్జెట్ అని నిన్న నేను చెప్పాను. సహజంగా ప్రతి సంవత్సరం గత సంవత్సరం కంటే కొంత శాతం పెరిగే విధంగా బడ్జెట్ తయారు చేస్తూ ఉంటారు. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల తొంభై వేల కోట్ల బడ్జెట్ని ఈ సంవత్సరం రెండు లక్షల డెబ్బై వేలకి చేయటం అంటేనే వాస్తవిక ప్రాతిపదికగా, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంతెంత పర్సంటేజ్ డబ్బులు గ్యాప్ వచ్చింది ఖర్చు పెట్టకుండా కూడా లెక్కలు కూడా నేను నిన్న కూడా చెప్పాను. ఇప్పుడుదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ రెండు నెలల్లో మరి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు, కానీ ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ గ్యాప్ ఉన్నట్లుగా వస్తుంది ఇరవై మూడు ఇరవై నాలుగు. అంటే ఇప్పుడు ఈ మీరు చూపెట్టినటువంటి ఫ్యా ఫ్యాక్చువల్ యాక్చువల్స్ దీని ప్రకారంగా ఇది మరి ఎలా కవర్ అవుతుందో తెలియదు, కానీ ఓవరాల్గా వచ్చేసరికి ఇప్పుడు ఇంతకుముందు భట్టి గారు చెప్పినటువంటి ఆ గ్యాప్ అనేది రావటం వల్ల వాస్తవానికి అలాగే జరుగుతున్నటువంటి వాస్తవానికి జరిగే పరిస్థితులకి చాలా అంతరం రావటం వల్ల ఆ బెనిఫిట్స్లో కానీ లేకపోతే అంచనాలు వేసుకోవటంలో కానీ ఇబ్బందులు జరుగుతూ ఉంది. అది ఒక గత పదేళ్ల ప్రభుత్వాన్ని నేను అన్ను, అది సహజంగా అలా ఆ క్రమం అలా నడుస్తూ ఉంది. బడ్జెట్లు బాగా ఎక్కువ చూపెట్టడం, ఆచరణలోకి వచ్చేసరికి విఫలం అవటం, దాని ద్వారా మనం మనం వేసుకున్నటువంటి అంచనాలు అందుకోలేకపోవటం, ప్రజల్లో అసంతృప్తి రావటం, ఆ బడ్జెట్లో అనేక పథకాలు చూపెట్టడం, ఆ పథకాలు అమలు చేయలేకపోవటం, అమలు చేయకపోవటం వలన ఆ ప్రజలకి కోపానికి ఆగ్రహానికి గురవటం, వాళ్ళు తిరిగి ప్రభుత్వం మీద ఆ మరలా ఎన్నికల సమయంలో ఆ ఆగ్రహం చూపెట్టడం. అదేవిధంగా భట్టి గారు చెప్పారు, కొంత చివరి మనిషికి ఇటువంటి ఇన్ఫ్లేటెడ్ బడ్జెట్ వలన ఉపయోగం జరగదని నాకు అనిపిస్తుంది. ఎటు అది ఇన్ఫ్లేటెడ్ అయినా లేకపోతే వాస్తవానికి దగ్గర ఉన్న బడ్జెట్ అయినా మీరు చెప్పినట్లుగా జీతాలు ఇవ్వాల్సిందే, లేకపోతే ట్యాక్సులు కట్టాల్సిందే, లేకపోతే బకాయిలు తీర్చాల్సిందే. అందుకని ఇన్ఫ్లేటెడా లేకపోతే రియలిస్టిక్ బడ్జెట్ అనే పాయింట్ కాదు. మీరు రియలిస్టిక్ బడ్జెట్ అయినా ఇవన్నీ కట్టాల్సిందే. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మిగి మిగిలితే కదా ఇంకేదైనా చేయాల్సింది. ఇవి తప్పించుకోవటం అయితే కుదరదు కదా. అందువలన మనం ఆదాయ వనరుల్ని ఎలా పెంచుకుంటారనేది దాని మీద మనం ప్రధానంగా కేంద్రీకరణ ఉండాలి. అదే పద్ధతుల్లో ఇప్పుడు వారు చెప్పినట్లుగా ఐదు ఆరు శాతం గ్యాప్ అయితే పెద్దగా ఇబ్బంది ఉండదు, మనల్ని నమ్ముతారు కూడా. లేకపోతే ప్రతి బడ్జెట్ కూడా ప్రజలని మభ్యపెట్టడానికి ఎన్నికల ముందు పెట్టే బడ్జెట్లుగా భావిస్తూ ఉంటారు.
తర్వాత నిన్న నేను కొన్ని విషయాలు చెప్పాను, మా భట్టి గారు లేరు, బహుశా గమనంలో తీసుకోలేదేమో నాకు తెలవదు, మరి లేకపోతే స్నేహితుడు అనుకున్నారు తెలవదు, నాకేమి సమాధానం చెప్పలేదు, వివరణ ఇవ్వలేదు. ఎందువల్లంటే నేను చాలా మౌలికమైన ప్రశ్న నేను రైజ్ చేశాను. ఇలా ఎప్పుడు ఇది ఈ బడ్జెట్స్ అనేది ఒక క్రతువులాగా, ఒక సాంప్రదాయంలాగా ఉంది. దీనికి ఎక్కడో చోట రివల్యూషనరీ చేంజ్ రావాలి, బడ్జెట్ ఫలితాలు చివరి మనిషికి అందాలి. దాని ప్రకారంగా అసలు రాష్ట్రంలో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే ఈ సెంటు గుంట భూమి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సొంత ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది ఉన్నారు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఎంతమంది ఉన్నారు, ఇలా ఇవన్నీ లెక్కలు తీయాలి. రైతాంగంలో కానీ కార్మికుల్లో కానీ వాళ్ళందరికీ మీ బడ్జెట్, మనం వేసే బడ్జెట్ ఫలితాలు అందుతున్నాయా లేదా, లేకపోతే వాళ్ళకి మనం అనుకున్నట్లుగా జీతభత్యాలు అందుతున్నాయా లేదా. ఇంతకుముందు నిన్న నేను అది కూడా ఎండోర్ మన అక్బర్ గారు పెట్టినటువంటి ఆ ప్రతిపాదన నేను కూడా అంగీకరించాను. అవన్నీ తీయాలి. దాని మీద ఒక షార్ట్ డిస్కషనా లేకపోతే ఒక డే వన్ డే డిస్కషన్ జరుగుతుందా, జరిగి అందులో వారేమో ఆరు గ్యారంటీలకు చెప్పారు. నేనేమంటున్నానంటే ప్రతి మనిషికి కూడా చివరికి వచ్చేసరికి ఒక పిఎఫ్, ప్రభుత్వ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులకి లేకపోతే సంఘటిత ఉద్యోగస్తులకి ఎలా పిఎఫ్ ఇస్తారో ఆ విధంగా ఇన్సూరెన్స్ కంపెనీలని లేకపోతే ప్రావిడెంట్ ఫండ్ని ప్రొవైడ్ చేయటం ద్వారా by the time of their retirement of their work, అది whether it is a private worker or government employee, on par with government employees. Particularly I'm mentioning about private workers. Private workers సంబంధించి రేపు దిగిపోయిన తర్వాత వాడికి ఒక ఇల్లు ఉండాలి, దిగిపోయిన తర్వాత ఒక పదివేలు పదిహేను వేలు ఆదాయం వచ్చే మార్గం చూపెట్టాలి. ఆ రెండు గ్యారెంటీలు ఉండాలి. ఇప్పుడు సొంత ఇది మన వైద్యము, చదువు, ఈ రెండు ఉచితంగా ఉండాలి. దాని వైపు మీరు ఆలోచన చేస్తే అప్పుడు మన బడ్జెట్ ఫలితాలు చివరి వరకు అందుతాయని చెప్పి అందుకే నేను వారిని కోరుతున్నాను. మీరు దాని మీద ఒక మొత్తం మరలా స్టాటిస్టిక్స్ తీయాలి, పేదవాళ్ళందరిది, లేకపోతే నేను చెప్పినటువంటి వర్కింగ్ క్లాస్ ఇవన్నీ కూడా స్టాటిస్టిక్స్ తీసి ఏదైనా మీకు ప్రత్యామ్నాయ ప్రతిపాదన చేసే అవకాశం ఉందా, ఈ బడ్జెట్ స్వరూపాన్ని మారుస్తారా, ఎప్పుడు ఇలాగే సాంప్రదాయక బడ్జెట్గా పోతుందా, లేకపోతే ఈ బడ్జెట్ ఫలితం చివరి వరకు రీచ్ అయ్యే విధంగా చేస్తారా లేదా, అది మీరు ఇప్పుడు చెప్తే బాగుంటుందనేది నా ఆలోచన. అదేవిధంగా ఈ మన బడ్జెట్లో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు చూపెట్టారు అధ్యక్ష. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మనం అది మెటీరియల్ కాంపోనెంట్ అనండి, లేకపోతే ఆస్తుల ఆస్తులని కూడగట్టుకోవటం అనేది ఇందులో వస్తుంది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. కానీ మరి కేవలం ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లతో ఎంత మేరకు ఆస్తులు మనం కూడగట్టగలుగుతాం, ఎంత మేరకు అది స్థిరాస్తుల కింద రూపాంతరం చెందుతుంది? మిగిలినవన్నీ కూడా రెవెన్యూలో ఖర్చు అవుతున్నాయి. రెవెన్యూలో ఖర్చు తగ్గాలి, ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగాలి. అది మనకి ఆరోగ్యదాయకమైనటువంటి మన రాష్ట్రానికి ఆరోగ్యదాయకమైన ప్రగతి కింద నేను భావిస్తున్నాను. దానిపైన కూడా మీరు చెప్తే బాగుంటుందని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ నేను నిన్న ఇంకో పాయింట్ కూడా చెప్పాను మీకు. సరే, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెక్కలు చెప్పారు, నేను ఒక పద్ధతుల్లో వర్కౌట్ చేశానని కూడా చెప్పాను. సరే, అది కరెక్టా కాదా అన్నీ మొత్తం ఫ్యాక్చువల్ ఫిగర్స్తో నేను చెప్పలేదు, కానీ ఒక జనరల్ అంచనాతో నా అంచనా ప్రకారంగా రేషన్ కార్డులకు ఒక నాలుగు వేల కోట్లు, పెన్షన్లకి పదిహేను వేల కోట్లు, రైతు బంధు వాస్తవంగా ఇప్పుడు సాగు సాగులో ఉన్నటువంటి భూమి ఎంత ఉందంటే లక్ష అరవై ఒక కోటి అరవై మూడు లక్షలు సాగు భూమి అయితే అందులో పడావుగా పడి ఉన్నటువంటిది అంటే సాగు ఏతర భూమిగా మారింది నలభై ఐదు లక్షల ఎకరాలు ఉంది నా అంచనా. ఈ నలభై ఐదు లక్షల ఎకరాలకు కూడా రైతు బంధు ఇస్తున్నారు. ఈ రైతు బంధుని తొలగిస్తే ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్నటువంటి ఖర్చు పదకొండు వేల కోట్ల నుంచి మామూలుగా పెరిగితే పదహారు వేల కోట్లకు రావాలి యథాతథంగా, అది తగ్గితే పదివేల కోట్లకే తగ్గుతుంది. రైతు బంధు అంటే నలభై ఐదు లక్షలు మీరు వృధాగా ఇస్తూ ఉన్నారు ఇప్పుడు, అది తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. గ్యాస్కు సంబంధించి కూడా ఒక నాలుగు వేల కోట్లు, బస్సుకు సంబంధించి మూడు వేల ఆరు వందల కోట్లు అంటే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి, ఆరోగ్యశ్రీకి సంబంధించి గతంలో ఎనిమిది వందలు నుంచి వెయ్యి కోట్లు ఇచ్చేవాళ్ళు ఇది డబల్ చేశారు కాబట్టి రెండు వేల కోట్లు, ఇళ్లకు సంబంధించి ఇరవై వేల కోట్లు, పిఎం మన మహిళలు రెండు వేల ఐదు వందలతో ఉండేటువంటి మహిళలకు సంబంధించి దాదాపు కుడి ఎడంగా ఒక ఇరవై వేల కోట్లు, టోటల్గా ఎనభై ఒక్క వేల కోట్లకి నా అంచనా వచ్చింది అధ్యక్ష. మరి మీరు కావాలంటే మీరు కూడా చూసుకోండి, ఎందుకంటే పాత వాటి మీద కొంతగా పెంచారు చాలా పథకాలు. మీరు మొత్తం డైరెక్ట్ కొత్త పథక పథకాలేం కాదు, డైరెక్ట్ కొత్త పథకం ఏదైనా ఉందంటే మహిళలది ఒకటి డైరెక్ట్గా కొత్త పథకం ఉంది, మిగిలినవన్నీ గతం కంటే కొద్ది కొద్దిగా పెంచినటువంటివి. ఈ మహిళలు కూడా వివిధ దశల్లో ఉంటారు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ పెన్షన్లు వస్తాయి, వాళ్ళు ఇందులో కవర్ కారు. అలాగే ఉద్యోగం చేసేటువంటి మహిళలు ఉంటారు, వాళ్ళు ఇందులో కవర్ కవర్ కారు. అదేవిధంగా మన రేషన్ కార్డు, అదే మన తెల్ల కా పేదరికం స్థాయికి అబోవ్ స్థాయిలో ఉండేటువంటి మహిళలు ఉంటారు, వాళ్ళు కవర్ కారు. అందువల్ల నాకైతే ఒక విశ్వాసం ఉంది, ఏదో మీకు స్నేహ పార్టీ అని కాదు కానీ మీరు జాగ్రత్తగా వర్కౌట్ చేస్తే దీన్ని మీరు ఫుల్ఫిల్ చేయగలుగుతారనేటువంటి ఒక నమ్మకం అయితే నాకు ఉంది అధ్యక్ష. ఇక ఇంకొక మాట ఏంటంటే, ఇవాళ నేను నిన్న అది కూడా ప్రస్తావన చేశాను. మరి మేము చెప్పేదాన్ని మరి సీరియస్గా నోట్ చేసుకోరేమో నాకు తెలియదు, ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం లేకపోతే అంత మేరకు చేసుకుంటారా, లేకపోతే నేను ఒక్కడే సభ్యుడిని కాబట్టి ఏముంది జనరల్గా చెప్తా ఉంటాడని అనుకుంటున్నారు, నాకు తెలియదు. కానీ ఇక్కడ నాదే నాదే ఏ మీకే సమాధానం చెప్పారు కదా
Speaker sir, speaker sir, no పెద్దలు సాంబశివరావు గారు అనుమానాన్ని వ్యక్తం చేశారు అధ్యక్ష. మీకున్న అపారమైన అనుభవాన్ని ప్రత్యేకంగా సూక్ష్మంగా ఆలోచన చేసి ప్రధాన ప్రతిపక్షం అంతా అర్థం చేసుకోలేకపోయినా మీరు అర్థం చేసుకొని ఈరోజు మీరు మంచి సలహా సూచనలు ఇచ్చిన తరుణంలో తప్పకుండా సార్ మీరు చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా తప్పకుండా నోట్ చేసుకుంటా ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్ గారు. తప్పకుండా మేము ఆచరణలో కూడా మీరు ఇచ్చే మంచి సలహా సూచనలు కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తాం.
అధ్యక్ష. నేను ఇంకొక సూచన కూడా చేశాను. ఈ హైదరాబాదు మహానగరంలో ఈ భూ కబ్జాల పేరుతో అక్రమంగా భూములు ఆక్రమణ చేసుకున్నాయి, కొన్ని వేల వేల ఎకరాలు ఉన్నాయి, వేల కోట్ల విలువ కలిగినటువంటి భూములు ఉన్నాయి. దానిపైన మీరు ఏదైనా ప్రభుత్వంగా సీరియస్గా ఆలోచన చేయాలని నేను సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా చెప్తా ఉన్నాను. దానిపైన మీరు శ్రద్ధ పెట్టి మీరు ఎక్కడెక్కడైతే భూములు కబ్జా చేయబడ్డాయో అందులో చెప్పాను నేను, దేవాదాయ భూములు ఉన్నాయి, అలాగే భూదాన భూములు ఉన్నాయి. పేదవాళ్ళు వేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయండి, పేదవాళ్ళు వేసుకుంటే. పేదవాళ్ళు వేసుకోకుండా వ్యక్తుల పేరుతో ఉన్నటువంటి భూములు ఉన్నాయి. అదేవిధంగా మనకు తెలుసు అధ్యక్ష, పట్టణంలో రెండు వేల గజాల వరకే సీలింగ్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు అబియన్స్లో ఉందని అంటున్నారు. తర్వాత పది రెండు పంటలు ఉండి అంటే ఎనిమిది మాసాల నీరు అవకాశం ఉన్నది పది ఎకరాల వరకు సీలింగ్. ఒక పంట నాలుగు మాసాల వరకు ఉండేది ఇరవై ఏడు ఎకరాలు, టోటల్ మెట్ట యాభై మూడు ఎకరాలు. ఇప్పుడు ఇప్పుడు నేను ఎందుకు ఈ లెక్క ఎందుకు చెప్పానంటే, ఇవాళ ఫామ్ హౌస్ల పేరుతో, రియల్ ఎస్టేట్ల పేరుతో మన నగరంలో కానీ, ఈ ఈ హైదరాబాద్ నగరం కానీ, లేకపోతే రాష్ట్రంలో అనేక పట్టణాలు కానీ, లేకపోతే హ్యాపెనింగ్ టౌన్స్లో కానీ, పెరుగుతున్నటువంటి గ్రోయింగ్ టౌన్స్లో కానీ, ఈ పద్ధతుల్లో అసలు ఈ భూమికి సంబంధించినటువంటి ల్యాండ్ సీలింగ్ అనే పదమే అర్థమే మారిపోయింది. అసలు ల్యాండ్ సీలింగ్ చిన్నప్పుడు ఆ ల్యాండ్ సీలింగ్ పరిధిలో రాకుండా ఉండటం కోసం భార్యాభర్తలు విడిపోయినట్టుగా కుక్క పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో ఏదేదో చేసేవాళ్ళు, పిల్లి పేరుతోనో ఇంకేదో పేరుతో చేసేవాళ్ళు.
ఇద్దరు ఒక ఇంట్లోనే ఉండి వేరువేరుగా ఉంటున్నట్టుగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా అవసరమే లేదు. హ్యాపీగా హ్యాపీగా అథెంటిక్గా అధికారయుతంగా దాన్ని సొసైటీ అని పేరు పెట్టుకుని సొసైటీ పేరుతో ఎన్ని ఎకరాలైనా ఉంచుకోవచ్చు అనే సిస్టమ్ వచ్చిందంటే దీనిపైన ఏమైనా ప్రభుత్వం ఆలోచన చేస్తుందా చేయదా అని నేను వారిని అడుగుతా ఉన్నాను. ఆ విధంగా మీరు ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు దీనిలో ఈ రియల్ ఎస్టేట్ దందాలో కానీ ఇంకా ఇతర చోట్ల కానీ, అదేవిధంగా చాలా భూములు రిజిస్ట్రేషన్ ఇవాళ ఇంతకుముందు లక్ష కోటి అరవై మూడు లక్షలు వ్యవసాయ భూములు ఉంటే ఆ కోటి అరవై మూడు లక్షలు దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలు వివిధ పేర్లతో నాలా పే లేకుండా ఇట్లా మారిపోయింది అధ్యక్ష. ఓ రిజిస్ట్రేషన్ లేదు, దానికి లెక్క లేదు. ఎన్ని ఎకరాల భూమి ఏ విధంగా కబ్జా అయిందని లెక్క తీయండి, ఒక రిజిస్ట్రేషన్ పెట్టండి, నాలా టైం అప్పుడు దాని ఫీజులు వస్తాయి. ఈ విధంగా గవర్నమెంట్ ఆదాయం పెరిగేటువంటి అనేక అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు యాక్యురేట్గా మైన్యూట్గా న్యూక్లియస్ తరహాలో కింది వరకు వెళితే డబ్బులు మీకు మిగులుతాయి. అప్పుడు మీరు మీరు అనుకున్నటువంటి స్కీములు చేయొచ్చు అని చెప్తూ ఆఖరిగా ఇంకో మాట కూడా నేను చెప్పాను అధ్యక్ష. అది సంపద అంటే బాగా ఇప్పుడు దాన్ని ఒక సిస్టమ్ ఇతర దేశాల్లో ఉంది, భారతదేశంలో గతంలో ఉండేది, ఇప్పుడు లేదు. సంపద పన్ను, tax the rich, tax the rich అనే సిస్టమ్ పెట్టుకోకపోతే ఇక అంతరాలు ఇలా పెరుగుతూనే ఉంటాయి. సంపద సృష్టించేది ఒకడు, పోగయ్యేది ఇంకొకడు. దానిపైన కూడా మనం, మీరు కొత్త ప్రభుత్వం ఉంది కాబట్టి అంటే అక్కడ దీని మీద మీకేం అది నాకు తెలిసి మన రాష్ట్రాలకు లేదు సంపద పన్ను అనేది కేంద్రంలోనే. దాన్ని ఏదో సిస్టంలో బాగా ఆస్తుల అంతరాలలో ఉండేటువంటి వాళ్ళపైన ఏదో పద్ధతుల్లో మనకు ఆదాయం వచ్చే విధంగా ట్యాక్సింగ్ కానీ ఇటువంటి ఏమైనా అవకాశాలు ఉంటాయో అది కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆఖరిగా నేను మీకు మనవి చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా చిత్తశుద్ధితో మీ పనిలో మీరు ఉండండి, మీ కృషిలో మీరు ఉండండి ఖచ్చితంగా. ఎందుకంటే అందులో మేము కూడా భాగస్వాములు కాబట్టి, ఎన్నికలప్పుడు మేము కూడా చెప్పాం కాబట్టి, మీ మీ సిక్స్ గ్యారంటీస్ గురించి మేము కూడా ఎలక్షన్లప్పుడు చెప్పాం కాబట్టి జనం అందరూ మీకు తెలియంది ఏంటంటే ఇవాళ నాకు మెసేజ్లు పంపిస్తున్నారు, మీ మీ కాంగ్రెస్ మీరు మమ్మల్ని ఎట్లా చేస్తారని ఏదో నా ఫార్టీ సిక్స్ జీవో పిల్లలు మేము మీకోసం కష్టపడ్డాం, అది చేసాం ఇది చేసామని. అందుకని they don't see any difference between me and your party అధ్యక్ష. ఇద్దరిని ఒకేలా చూస్తారు. వీళ్ళకేమో వీళ్ళకి నా మీద కోపం వస్తుంది, వీళ్ళు మీరు ఇటు ఇటు కోపం వస్తుంది, కలుస్తాం తప్పదు కదా, స్నేహితులం కదా, స్నేహితులం కాబట్టి మా బాధ్యత వాళ్ళని అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే డిఫెండ్ చేయాల్సినటువంటి డిఫెండ్ చేయాల్సినటువంటి అవసరం కూడా నా పైన ఉంటుంది.
సాంబశివరావు గారు, సా సాంబశివరావు గారు,
ఎందుకంటే అది నిలబడాలి కదా, కాంగ్రెస్గా కలిసి ఇద్దరం కలిసి చేసాం, అది నిలబడాలని కోరుకున్నాను. నేను నిన్న మీకు కూడా అదే మేము నేను చెప్పింది ఏంటంటే ఒక్క సంవత్సరం వరకు అందరం, ఒక్క సంవత్సరం వరకు మేము కూడా తర్వాత మీతో కలవచ్చాము. కలవటం అంటే పొలిటికల్ కాదు, ఒక్క అది కాదు, ఒక్క సంవత్సరం వరకు ఒక్క సంవత్సరం వరకు ప్రభుత్వాన్ని నడవనీయండి.
సాంబశివరావు గారు,
దానిపైన ఆరోగ్య శ్రీహరి గారు చేస్తున్నారు కదా, సున్నితంగా చెప్తున్నారు. ఆ విధంగా ఆరోగ్యదాయకమైనటువంటి సలహాలు ఇద్దాం, ఆరోగ్యదాయకమైనటువంటి సూచనలు ఇద్దాం. ఇప్పుడు అక్బర్ గారు కూడా బాగానే ఆరోగ్యదాయకమైన సూచనలు ఇస్తున్నారు. అందరం అలా ఇద్దాం, ప్రభుత్వం నడవాలని కోరుకుందాం. అప్పుడు కూడా సంవత్సరంలో ఫెయిల్ అయ్యి నెక్స్ట్ బడ్జెట్కి ఈ చెప్పిన దానిలో బాగా అంతరం వచ్చి ఇప్పుడు ఐదు ఐదు నుంచి సిక్స్ పర్సెంట్ గ్యాప్ అని చెప్పారు వారు. దానికంటే మించిందనుకో అప్పుడు ఎందుకు చెప్పారని అప్పుడు అడుగుదాం, లేకపోతే ఈ ఫెయిల్యూర్స్ ఏమైనా ఉన్నాయనుకో అప్పుడు అడుగుదాం. ఇప్పుడు నుంచి అంటే చూస్తారు జనాలకు బాగాలేదు అధ్యక్ష. నేను మా మిత్రులు కూడా నేను కోరుతా ఉన్నా, ఇప్పుడు నుంచి అంటే జనం ఏంటి ఇంత తొందర ఏంటి, వాళ్ళు నిన్నే కదా ఇంకా మొత్తం సర్దుకోలేదు కదా అనుకుంటున్నారు. కాబట్టి ఏదేమైనా ఈ ప్రభుత్వం ఆ విధంగా మీరు ఇచ్చిన హామీలు వీటన్నిటిలో కూడా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందు అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆర్థిక శాఖ మంత్రి గారు నేను చెప్పిన సరే ఆయన వ్యక్తిగతంగా కుటుంబ బా బాధలో కూడా ఉన్నారు, ఉన్న వచ్చారు కాబట్టి బాధ్యతలో భాగంగా నేను చెప్పిన అంశాలను కూడా పరిగణలో తీసుకోండి. నేను క్రింది స్థాయి ఉన్నటువంటి అంటే అందరికీ క్రింది స్థాయి ప్రజలు అందరి సంక్షేమం రాష్ట్రం అంతా ఉంటుంది కాబట్టి మా లెక్క మా యాంగిల్ ఒకటి ఉంటుంది. మేము ఈ పద్ధతుల్లో అయితే న్యాయం జరిగిద్దని మేము ఆలోచన చేస్తాం. కొద్ది మా యాంగిల్ కూడా మీరు పరిగణలో తీసుకుని ఎలా అందరికీ ఈ ఫలితాలు అందాలనే ఆలోచనతో మీరు మంచి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని నేను కోరుతూ మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు.